హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Maaintivantalu. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్ వస్తుందండి. ఇప్పుడు మనం బిర్యానీలోకి కావాల్సిన ఆనియన్స్ ఫ్రై చేసుకుందామండి. ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ అంటారు కదా, దానికోసం నేను ఒక ఫోర్ ఆనియన్స్ ఇట్లా పొడుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. కొంచెం sim medium to sim sim to medium ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, లేదంటే ఆనియన్స్ మాడిపోతాయి, ఆ ఫ్లేవర్ కూడా మారిపోతుందండి. సో అంతలోపు మనము బియ్యం కడిగి పెట్టుకున్నాం. నేను ఒక త్రీ కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నానండి. ఒక వన్ అవర్ పాటు కడిగేసి ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. చూడండి, నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ చూద్దామండి. హాఫ్ హాఫ్ అయిపోయాయి, ఇంకొక టూ మినిట్స్ ఉంటే ఫ్రై అయిపోతాయండి చక్కగా. చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయితే చాలు, ఇంకా తీసేసుకుందామండి. తీసుకొని చూపిస్తాను చూడండి, మంచిగా పొడి పొడిగా ఎంత బాగా ఫ్రై అయ్యాయో. సి సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే ఇట్లా వస్తుందండి, లేదంటే ఆనియన్ లాగేస్తుంది బాగా. ఇప్పుడు వేరే బౌల్ తీసుకొని ఆనియన్స్ ఫ్రై చేశాను కదండి, అదే ఆయిల్ తీసుకొని ఇప్పుడు ఫస్ట్ ఎగ్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం బిర్యానీ కోసం. బిర్యానీ దినుసులు అన్నీ వేసేసి బేలీఫ్ ఒక టూ వేసేసి పచ్చిమిరపకాయలు ఆనియన్స్ వేసి ముందు ఫ్రై చేసుకుందామండి కర్రీకి. ఒక టూ ఆనియన్స్ వేసానండి, ఐదు పచ్చిమిరపకాయలు ఒక టూ ఆనియన్స్ వేసాను. ఇది ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందామండి, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్. ఇది మంచిగా ఫ్రై అయిపోయాక ఒక టూ టమాటోస్ వేసి కొంచెం ఉప్పు వేసుకొని మగ్గించుకుందామండి. ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతుంది. చూడండి, టమాటాలు మగ్గిపోయాయి. కొంచెం పసుపు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుందాము. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోండి. నేను రెండు కలిపి మిక్స్ చేసి వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం గరం మసాలా, ఒక వన్ ఒక వన్ స్పూన్ గరం మసాలా. ఇప్పుడు కలిపేసుకుందామండి చక్కగా. ఇది ఈ సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వాలండి చక్కగా. ఫ్రై అయిపోయిన ఒక టూ మినిట్స్కి ఒక టూ కప్స్ పెరుగు వేసుకోండి. నాకు బి దమ్ బిర్యానీలోకి గ్రేవీగా ఉండాలండి అన్నంలో కలుపుకోవడానికి, అందుకని కొంచెం కర్డ్ ఎక్కువ వేసుకున్నాను. చూడండి, కర్రీ పెరుగు వేసాక కర్రీ వేగాక ఆయిల్ అలా పైకి వస్తుంది. అప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకొని ఇంకొక వన్ మినిట్ ఉంచండి. మళ్ళీ ఆయిల్ పైకి వచ్చాక మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ వేయండి. చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలండి. ఒకసారి కలిపేసుకొని ఒక వన్ మినిట్ ఉంచేద్దామండి. అంతే, మన బిర్యానీలోకి కావాల్సిన ఎగ్ కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకుందాం.
ఒక ఫుల్ బౌల్ వాటర్ తీసుకొని స్టార్ అనాస, చెక్క, లవంగాలు, యాలకులు, బేలీఫ్ రెండు, షాజీరా కొంచెం వేసేసి ఉప్పు వేసి తెల్లనివ్వాలండి. ఒక ఎయిట్ మినిట్స్కి వాటర్ తెల్లిపోతాయి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ఇలా తెల్లేటప్పుడు ఇందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి వెళ్తాయండి. అది తెల్లిపోయి తెల్లేటప్పుడు వెళ్తాయి. దాని తర్వాత రైస్ వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, రైస్ వేసుకుంటున్నాను. వన్ అవర్ నానబెట్టుకున్న త్రీ కప్స్ ఆఫ్ రైస్ వేసుకుంటున్నానండి నేను. చూడండి, ఇట్లా తెల్లుతూ ఉంటుంది. ఇక్కడ నైంటీ పర్సెంట్ వరకు రైస్ ఉడికించుకోండి. సిక్స్టీ సెవెంటీ కూడా ఉడికించుకోవచ్చు. సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ వరకు రైస్ ఉడికితే మీరు దమ్ థర్టీ మినిట్స్ కంటే కొంచెం ఎక్కువ పెట్టాలండి. నైంటీ పర్సెంట్ వరకు ఉడికితే ఒక ట్వంటీ మినిట్స్ పెట్టేసి దమ్ము ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లాగే వదిలేస్తే అందులోనే రైస్ ఫ్లేవర్ ఆ వేడికి అన్నం మగ్గిపోతుందండి చక్కగా. ఇప్పుడు నేను బౌల్ తీసుకొని కర్రీని స్ప్రెడ్ చేశాను. తర్వాత ఒక లేయర్ ఆఫ్ రైస్ని వేసుకుందామండి. ఇక్కడ ఒక లేయర్ ఆఫ్ రైస్ వేసేసి కొత్తిమీర పుదీనా వేసి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఒక లేయర్ వేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ లేయర్ రైస్ వేద్దాము. ఇప్పుడు ఎగ్స్ పెడుతున్నానండి. గ్రేవీ నేను నెక్స్ట్ లేయర్లో పెడతాను. కొంచెం వేసానులేండి గ్రేవీ. కంప్లీట్ గ్రేవీ నెక్స్ట్ లేయర్లో పెడతానండి. ఇప్పుడు మళ్ళీ రైస్ లేయర్ వేసేసి మళ్ళీ కొత్తిమీర ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని మళ్ళీ రైస్ వేద్దామండి. ఇప్పుడు కొంచెం గ్రేవీ ఉంది, ఆ గ్రేవీ అంతా పైన వేసేసుకొని కొత్తిమీర పుదీనా ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసేసి ఇప్పుడు నెయ్యి వేసుకుందామండి. అయిపోయింది, ఇంకా అన్ని లేయర్స్ పెట్టేశాను. నెయ్యి వేస్తున్నాను, కనిపిస్తుందండి. నేను ఒక టూ ఫుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు అసలు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసుకోండి. ఇదిగోండి, మనకు కావాల్సిన దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి, రైస్ కూడా ఎంత పొడి పొడిగా వచ్చిందో చక్కగా. అంతే అండి ఈరోజు మన దమ్ బిర్యానీ. మంచిగా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. బాయ్.